అద్భుతమైన కెప్టెన్సీ, సూపర్ ప్లేయర్ Dhoni నాయకత్వం, Stephen Fleming కోచింగ్ ఆధ్వర్యంలో పనిచేయటం ఆటగాళ్లకు వరం. ఇలాంటి జట్టును ఓడించటం అంత సులభం కాదు. అంతటి విలువైన ఫ్రాంచైజీ, అత్యంత విజయవంతమైన జట్టు CSK. Dhoni గురించి ప్రతి సీజన్లోనూ రిటైర్ అవుతాడని రూమర్స్ పుట్టుకొస్తుంటాయి. లాస్ట్ ఇయర్ కూడా అదే అన్నారు. కానీ రెట్టించిన ఉత్సాహంతో దూసుకొచ్చాడు. CSK ను ఛాంపియన్గా నిలిపాడు. మరి ఇదే చివరి సీజన్ అవుతుందా అనే డౌట్స్ చాలా మందిలో ఉంటాయి. ఎవరికి ఏం జరుగుతుందో తెలీదు. కానీ నేనైతే ఒక మాట చెబుతా, Dhoni డీజిల్ ఇంజిన్ లాంటోడు, ఎప్పటికీ ముగింపు ఉండదు. అతడు మాత్రమే తన వీడ్కోలపై నిర్ణయం తీసుకోగలడు అని దక్షిణాఫ్రికా మాజీ cricketer, mister three sixty degree ఆటగాడు, గతంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఆటగాడు, రన్ మిషన్ విరాట్ కోహ్లీ దోస్త్ AB de Villiers వ్యాఖ్యానించాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.